హరే కృష్ణ అండి, అందరికీ నమస్కారం. గత వీడియోలో మనం వాల్మీకి తన శాపవచనంలో విశిష్టమైన ఛందోగతి ఉందని తెలుసుకున్నారు అని తెలుసుకున్నాము. ఇప్పుడు అక్కడ నుండి తెలుసుకుందాం. దానితో వాల్మీకి తన శిష్యుడైన భరద్వాజుని వైపు తిరిగి, నా శ్లోకంలో నుండి ఒక్కొక్కటిగా 8 మంత్రాలతో ఉన్న 4 పంక్తులు వెలువడ్డాయి. ఆ శ్లోకంలో నుండే ఒక అద్భుతమైన శ్లోకం పుట్టింది. ఎందుకంటే హృదయంలో దయ లేకుంటే నిజమైన కావ్య వ్యక్తీకరణ జరగదు అని వ్యాఖ్యానించారు. తరువాత వాల్మీకి తమసా నదిలో స్నానం చేసి భరద్వాజునితో కలిసి తన ఆశ్రమానికి తిరిగి వచ్చారు. నిషాదుడిని శపిస్తూ పలికిన శ్లోకాన్ని తలుచుకుంటూ ఉండగా అకస్మాత్తుగా బ్రహ్మదేవుడు తన ఉన్నత లోకం నుండి దిగివస్తున్నట్లుగా వాల్మీకి చూశారు. ఆశ్చర్యంతో కూడిన ఆనందంతో విశ్వపితామహుడైన బ్రహ్మను స్వాగతించడానికి లేచి నిలబడ్డారు. తన ముందుకు వచ్చిన బ్రహ్మదేవుడికి వాల్మీకి సాష్టాంగ నమస్కారం చేసి విశేష భక్తితో పూజించారు. అప్పుడు హృదయగత భావాలను తెలిసిన బ్రహ్మదేవుడు ఇలా అన్నారు: ఓ ఋషివరేణ్య, నిషాదుడైన వేటగాడిని అనవసరంగా శపించానని అనుకుంటూ బాధపడవద్దు. నిజానికి కోపంతో అన్నట్లు కనిపించిన ఆ మాటలు నీ నోటితో నేనే చెప్పించాను. ఎందుకంటే నీకు ఒక గొప్ప కార్యం చేయడానికి అది కారణమైంది. ఈ జగత్తు మేలు కోసం ఉద్దేశించిన శ్రీరామచంద్రుని దివ్య లీలలతో కూడిన జీవన చరిత్రను నీవు రచించవలసిన సమయం వచ్చింది. ప్రియమైన వాల్మీకి, దీనిపై నీవు ఆందోళన చెందవద్దు. నీకు తెలియని విషయాలన్నీ నా ఆశీర్వాదంతో నీ హృదయంలో స్పష్టంగా ప్రత్యక్షమవుతాయి. నా అనుగ్రహంతో నీవు రామాయణాన్ని దోషరహితంగా వర్ణించగలవు అని బ్రహ్మదేవుడు అన్నారు. వాల్మీకిని ఆశీర్వదించిన తరువాత బ్రహ్మదేవుడు హంసవాహనంపై తన లోకానికి తిరిగి వెళ్ళారు. అనంతరం బ్రహ్మ చెప్పినట్లే శ్రీరామచంద్రుని దివ్య లీలలను తెలుసుకోవడానికి వాల్మీకి ధ్యానంలో కూర్చున్నారు. ఆ తరువాత ఏం జరిగింది అన్నది వచ్చే వీడియోలో తెలుసుకుందాం. హరే కృష్ణ.